నిజాంపట్నంలో పర్యాటక రంగం, ఆక్వా రంగం అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. సూర్యలంక ఆదర్శ్ నగర్ బ్రిడ్జ్ వద్ద నుంచి నిజాంపట్నం హార్బర్ వరకు బకింగ్హామ్ కెనాల్లో పద్నాలుగు కిలోమీటర్ల మేర మోటరైజ్డ్ బోట్ లో జిల్లా కలెక్టర్ ఆదివారం విస్తృత పర్యటించారు. మత్స్యకారుల వేట ప్రక్రియ స్థితిగతులు, నిజాంపట్నం హార్బర్ నిర్మాణ పనులు, ఆక్వా పార్కు ప్రాతిపదికన అభివృద్ది ప్రాంతాన్ని ఆయన స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి sub inspector G Srinivasarao, marine police వారు, రెవెన్యూ సిబ్బంది, బోట్ల ఓనర్లు, కలాసీలు తదితరులు పాల్గొన్నారు.
మన బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది. ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సముద్రం నుంచి, ఆ క్రీక్ లో బోట్లో మన ఆఫీసర్లు అందరం కూడా, ఆర్డీఓ గారు, మన పోలీస్ ఆఫీసర్స్, మన ఫిషరీస్ జేడీ గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, నిన్నటి రోజునేమో మేము ప్రకాశం జిల్లాలో మన బార్డర్, బాపట్ల జిల్లా బార్డర్ ఏదైతే ఉందో చినగంజాం మండల్లో, చినగంజాం మండల్లో మోటుపల్లి నుంచి మొదలుకొని సూర్యలంక దాకా ఆ బీచ్ల్లో ఏ విధంగా అయితే ప్రమాదాల్లో టూరిస్టులు చనిపోతున్నారు, దానికి సంబంధించి పోలీసు వాళ్ళు, ఫిషరీస్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఆ తీసుకున్న చర్యలు టూరిస్టులకు అర్థమవుతున్నాయా, ఇకపైన ఎటువంటి ప్రమాదం జరగకుండా మనం చేయగలుగుతామా అనేటువంటి విషయాల్లో తో పాటు ఫిషర్మెన్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో నిరీక్షణగిరి ఇలాంటి కొన్ని ప్రాంతాలన్నింటినీ వాళ్ళ హ్యాబిటేషన్స్ ని వెళ్ళి విజిట్ చేసి వాళ్ళందరూ కాంక్రీట్ హౌస్లోనే ఉన్నారా, ఎవరైనా ఆస్బెస్టాస్ లాంటివి, పూరి గుడిసెలు లాంటివి ఉన్నారా, రేపొద్దున ఈ రోజు ఎట్లా అయితే హెవీ రైన్స్ వస్తున్నాయో మనకు తెలిసిన విషయమే, బంగాళాఖాతంలో ప్రతి ఏడాది రెండు మూడు పెద్ద తుఫాన్లు వస్తాయి. మిచాంగ్ ఏ విధంగా అయితే ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయిందో అదే ప్రకారంగా ఏ తుఫాన్లో ఎప్పుడైనా ఎక్కడైనా ల్యాండ్ ఫాల్ కావాలి. ల్యాండ్ ఫాల్ అయ్యేటువంటి ప్రాంతాల్లో దాని ఉధృతి ఎక్కువ ఉంటుంది, దాని యొక్క నష్టం కూడా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం ప్రాణాల్ని కాపాడడం అనేది మన యొక్క మొట్టమొదటి ఉద్దేశం. ఆస్తుల్ని కాపాడడం రెండవ ఉద్దేశం అవుతుంది. క్యాటిల్ని కూడా కాపాడడం మన ఉద్దేశం అవుతుంది. ముఖ్యంగా ఫిషర్మెన్ విలేజ్లు, హ్యాబిటేషన్స్ సముద్రం ఆనుకొని ఉంటాయి కాబట్టి, నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళు ఎట్లా